హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా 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 బాగున్నాను. పిస్తాలు పిస్తా పప్పు తీసుకొస్తాం కదా, దీన్ని మనము ఎలా ఓపెన్ చేస్తాము అని మొన్నటి వరకు నేను చాకు పెట్టు ఇలాగో చేసేదాన్ని అనమాట. శారదా ఉన్నారు కదా, మంచి టిప్ చెప్పారండి. ఇది ఉంటుంది కదా, దాని షెల్లే ఉంది కదా, దాన్నే పెట్టేసేసి ఇలా దగ్గర చూపించేసి ఇ- ఇక్కడికి వచ్చి చూపిస్తావా లేకపోతే దాన్నే యూస్ చేసి దీన్ని ఇలా పెట్టి ఇలా లాగేస్తే ఈజీగా వస్తుంది. ఏంది అంత కష్టపడి కష్టపడి లాగుతా ఉన్నారు అనింది. అవునే అనేసేసి భలే ఈజీగా వచ్చేసింది అనమాట చక్కగా. మరి ఈ టిప్పు తెలిసిన వాళ్ళు చాలామంది ఉండుంటారు, తెలియని వాళ్ళు కొంతమంది అయినా ఉండుంటారు కదా నాలాంటి వాళ్ళు. సో వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, ఈజీగా ఉంది కదా. ఇలా అని ఇలా అనడమే, లేకపోతే ఇలా అనేది కా అంతకుముందు అయితే భలే కష్టం కష్టంగా తీసేదాన్ని, ఇప్పుడైతే టకా టకా. ఇంకా మీ ఇళ్ళల్లో కూడా ఏమన్నా ఉంటే ఇటు ఇచ్చేయండి, ఒక నిమిషంలో వదిలేసి అది చేసేసి ఇచ్చేస్తా. కాకపోతే ఛార్జ్ చేస్తానండి ఓయ్. గంట సేపు ఒలి వదిలి వచ్చి గంట సేపు ఒలిస్తే ఒక పదివేలు అంతే తీసుకుంటానులేండి, ఎక్కువ తీసుకోను. టిప్పు చెప్పిల్లా ఫ్రీగా, మరి చేసి ఇవ్వాలంటే ఆ మాత్రం తీసుకోమా? మీకు ఒక కేజీ పప్పుకి పదివేలు మాత్రమే ఒలిసినందుకు. ఏంటి ఒక కేజీ పప్పుకి పదివేలు తీసుకుంటాను ఒలిసినందుకు.
కేజీ పప్పు ఎంత మేడం?
రేట్లు మనం అడగకూడదు. ఎంత ఉంటుంది ఇదంతా? కేజీ రెండు వేలు ఉందనుకో, నేను ఒలిచిన దానికి పదివేలు తీసుకుంటాను. సరేలే మరి పదివేలు మీకు ఎక్కువ అనిపిస్తుంది కదా, నాకు కాదు మీకు ఎక్కువ అనిపిస్తుంది కదా, సర్లే ఒక ఐదు వందలు తగ్గిద్దాం. కావాలనే వాళ్ళు మీ పప్పును మా ఇంటికి పార్సల్ చేసేయండి, ఓకేనా? ఈ టిప్ మాత్రం బాగుంది, మర్చిపోకుండా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఇలా అనేసి ఇలా అనేస్తే వచ్చేస్తుంది అనమాట, ఓకేనా?